అయిపోయి వేసేసుకున్నావా రేపు నుంచి ఇక్కడ వాచ్మెన్ ఆవిడ కూడా లేదు నేను వచ్చేసరికి బయటకు వెళ్ళిపోయారు నేను వచ్చాక వచ్చి ఫాస్ట్ గా కాల్ చేస్తున్నారు కి కాల్ బాగాలేదు ఇంటి దగ్గర ఉన్నారు లీవ్ ఏం పెట్టలేదు అంటున్నారు అంటే ఇంకా లేకుండా వాచ్మెన్ లేకుండా హాస్టల్ సరే ఇప్పుడు స్కూల్ కి వెళ్ళారు పిల్లలు ఓకే ఫీవర్ గేట్స్ అని ఇక్కడ ఒకరు రెస్పాన్సిబుల్ గా ఉండాలి కదా మేము వచ్చాక వచ్చింది వెళ్ళాను అని చెప్పి అంటే ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ సెక్యూరిటీ వెరీ ఇంపార్టెంట్ ఆడపిల్లలకి ఇప్పుడు మీరు లేనప్పుడు షుడ్ మేక్ మీరేంటే సెక్యూరిటీ ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నారని ఒక అమ్మాయి ఇక్కడే ఉంది గేట్స్ ఓపెన్ ఉన్నాయి అన్ని ఓపెన్ ఉన్నాయి ఎవరైనా రావచ్చు కదా లోపలికి ఏం మిస్హాప్స్ జరగకూడదు జాగ్రత్త పడాలి కదా మీరు ఎన్ని రోజులు సెలవు నీకు ఇన్ఫార్మ్ చేస్తున్నారా మరి ఇక్కడ ఆల్టర్నేట్ ఉంటారు మీ ప్లేస్లో వస్తున్నారావిడ పొద్దు నుండి ఇప్పుడు ఇక్కడ కుక్ ఈవినింగ్ వచ్చేది వంట వాళ్ళు మధ్యాహ్నం భోజనం లేదు సో ఇంకా డైరెక్ట్ సాయంత్రం వస్తారా వంట చేసే వాళ్ళు ఓకే వాచ్మెన్ కూడా ఈవినింగ్ ఇంకొకళ్ళ సెక్యూరిటీ ఇంకొకళ్ళ వస్తారు ఓకే మీరు కొంచెం లో ఉన్నా కానీ ఇక్కడవి సూపర్వైజ్ చేసుకోవాలి వాచ్మెన్ ఉంటున్నారా ఎక్కడికైనా బయటకు వెళ్తున్నారా ఏంటి అనేది కూరగాయలకి వెళ్ళారు ఫుడ్కి వెళ్ళారంటే ఇవన్నీ ఆల్టర్నేట్ చూసుకోవాలి హాస్టల్లో ఎవరు లేని టైం ఓకే ఆడపిల్లలు ఉన్నప్పుడు సిక్గా ఉండి ఫీవర్ ఉండి హాస్టల్లో పిల్లలు ఉంటున్నప్పుడు అదిలే సెల్ప్ అవ్వకూడదు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఓకే